మాట్లాడండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి ఉంది.
ఉంది.
Okay okay please comment, please comment. Thank you Lakshmi, thank you రా. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ టైప్, ప్లీజ్ కమెంట్ అండి. Don't hide అండి, ప్లీజ్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు, please comment. Don't hide, please comment అండి. లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Don't hide, please comment అండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి, అందరూ లైక్స్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైడ్లో ఉండొద్దు. Hi hi brother, hi brother. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊరు మీది? కాఫీ టీ తాగారా? స్నాక్స్ తిన్నారా? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కమెంట్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్ పైన డబుల్ టైప్ చేయండి, మన లైవ్ మరి కొంతమందికి వెళ్ళిద్ది. టుగెదర్ ఫస్ట్ టైం పెట్టాము, ఎలా ఉందో కమెంట్ చేయండి. హైడ్లో
కమెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి.
Please comment.
Eight members సబ్స్క్రైబ్ చేసుకోండి.
eight members ఉన్నారు, చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి ప్లీజ్, అందరూ లైక్స్ ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు.
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
అందరిది లైవ్ లో ఉన్నది
లైవ్ లో ఉన్నది
హైడ్లో ఉండ
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి.
హాయ్ అని పెట్టారు, మళ్ళీ పెట్టలేదు. ఎక్కడి నుంచి బ్రదర్ మీరు? ఎక్కడి నుంచి? హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్, don't hide అండి. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు. Please like, please like, don't hide, please like అండి, హైడ్లో ఉండకండి.
మళ్ళీ కమెంట్
మళ్ళీ కమెంట్ చేయలేదు.
హాయ్ హాయ్ లక్ష్మి అక్క.
హాయ్ హాయ్ లక్ష్మి అక్క.
హాయ్ హాయ్ అండి, welcome to my live, don't hide అండి. నైన్ జీరో జీరో ఫైవ్ గారు hi hi, welcome to my live అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్ చేయండి, డోంట్ హైడ్.
హైడ్లో
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్స్ రావట్లేదు, లైక్స్ ఇవ్వండి. హైడ్లో ఉండొద్దు, మన లైవ్ మరి కొంతమందికి వెళ్ళిద్ది, ప్లీజ్ లైక్.
హైడ్లో ప్లీజ్ కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి, చేసుకోండి.
చేసుకోండి.
అలాగే కొత్తగా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో,
లైవ్ లో లైక్ ఇవ్వండి.
లైక్ ఇవ్వండి. ఏం కామెంట్స్ రావట్లేదు.
ప్లీజ్ కమెంట్ చేసుకో
ప్లీజ్ కమెంట్ చేసుకోండి.
Please comment, don't hide, please comment అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్, don't hide అండి, ప్లీజ్ కమెంట్.
హైడ్‌లో ఉండకండి.
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి.
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో.
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్.
హైడ్‌లో
Please comment, don't hide, don't hide, please comment.
హైడ్లో ఉండకండి.
హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't hide, please comment అండి. హైడ్లో ఉండకండి. I hate you, hate you, hate you. Eight members ఉన్నారు, లైక్స్ ఇవ్వండి. హైడ్లో ఉండొద్దు, please comment, don't hide, please comment, don't hide. Eight members ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి.
హైడ్‌లో ఉండకండి. కమెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి, Comment.
Please comment, don't hide అండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళందరూ హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి.
లైక్ చేసుకొని కమెంట్.
లైక్ చేసుకొని కమెంట్.
మ్మ్.
నందిని, నీ నెంబర్
ఆ, ఇస్తారు ఇస్తారు, బాగా ఇస్తారు.
నెంబర్‌కి ఎందుకండి మీకు?
నెంబర్కి ఎందుకండి మీకు?
కమెంట్ లో కాఫీ తాగారా?
హలో, కాఫీ చేయండి.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Please comment, don't hide అండి. ప్లీజ్ కమెంట్ అండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్న వాళ్ళు please comment, like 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 చేయండి, లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి. హైడ్లో ఉండకండి.
హైడ్‌లో ఉండకండి.
హైడ్లో ఉండకండి.
అండి కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
హైడ్‌లో ఉండకండి.
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి. ఏం తిన్నారు, ఒక తాగారా అని కమెంట్ చేయండి.
హైడ్‌లో టూ మెంబర్స్ ఉన్నారు.
హైడ్లో ఉండకండి. టూ మెంబర్స్ ఉన్నారు.
Please comment, like like అండి.
like ఇచ్చి.